సో hilt policy అంటే ఏంటంటే, జనరల్గా మనకు ఇప్పుడు హైదరాబాద్ను కాపాడుకునేందుకే hilt policy అని శ్రీధర్ బాబు గారు అంటారు. సో వీళ్ళేమో అంతా లొల్లి పెడుతారు కదా, హైదరాబాద్ మహానగరంలో బాలానగరు ఆడ ఈ ఏరియా మొత్తం హైదరాబాద్ సెంటర్ పాయింట్లో అన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి. హైదరాబాద్ సెంటర్ పాయింట్లో ఇటు అన్ని బంగ్లాలు ఉన్నాయి, చుట్టూ నివాస సముదాయాలు ఉన్నాయి. అప్పట్లోనేమో ఇది సిటీ అవతల అని చెప్పేసి అక్కడ జాగాలు ఇచ్చారు, లీజ్కి ఇచ్చారు. ఏమో చుట్టూ ఆ నివాసాలు అంటే అంత జనాలు రెసిడెన్షియల్ హౌసెస్ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ కాలుష్యకారకమైనటువంటి కంపెనీలు నడుస్తూ ఉంటే వీళ్ళందరికీ ఇబ్బంది అవుతుందా కాదా? తెలంగాణ బాలనగర్ ఏరియాలో పోతే ఆ బాధలు అనేది తెలుస్తుంది. అయితే పరిశ్రమలను ఓఆర్ఆర్ అవతలకు పంపకుంటే ఇక్కడ బతకలేమని మంత్రి శ్రీధర్ బాబు అంటుండు. ఫ్యాక్టరీలను తరలించకుంటే పిల్లకు బంగారు గిన్నెలో విషం ఇచ్చినట్టే అంటుండు. మరి కాదా? భోపాల్ ట్రాజెడీ లాంటి ఘటనలు ఇక్కడ జరగాలన్నా, దబ్బన ఏదైనా కంపెనీలో ఏదైనా జరిగితే ఎంతమంది ఎఫెక్ట్ అవుతారు? ఇక్కడ ప్రభుత్వ భూములు అగ్గోకు అమ్ముతున్నాం అన్నది పచ్చి అబద్ధం. పూర్తి యాజమాన్య హక్కులున్న వారి భూములనే కన్వర్షన్ చేస్తున్నాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఇక్కడ ఆల్రెడీ ప్రభుత్వం లీజుకి ఇచ్చింది కొన్ని రోజులు, అక్కడ కంపెనీ నడిచింది, లీజ్ అయిపోయింది. అది ఆ జాగా మాత్రమే ప్రభుత్వానికి వస్తుంది. ఒక జాగాల కొంత సమ్ పీరియడ్ అయిపోయిన తర్వాత వాళ్ళకే యాజమాన్య హక్కులు అని చెప్పేసి అప్పుడు దాన్ని ఏమంటారు, ఒప్పందాలు చేసుకోరు. ఇది పూర్తిగా ఒక కంపెనీ యాజమాన్యకి వచ్చేసింది. దాంట్లో తోళ్ళ పరిశ్రమను లేకపోతే బ్యాగుల పరిశ్రమను, చిన్న బోల్డ్లు తయారయ్యే పరిశ్రమను ఉందనుకుందాం. సో కొన్ని ఏళ్ళ కిలో 60-70 ఏళ్ళ కింద, 50 ఏళ్ళ కింద ఇక్కడ ఆ కంపెనీ స్టార్ట్ అయింది, సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఆ తర్వాత వాళ్ళ వారసులు ఈయన బాగానే వ్యాపారం చేస్తారు కాబట్టి వాళ్ళ వారసులు ఆయన అమెరికాకు, ఆస్ట్రేలియాకి ఎటో అక్కడనే సెటిల్ అయిపోయింది. దీని మీద ఇంట్రెస్ట్ పెడతలేడు. తర్వాత ఈ పెద్ద మనిషి చేతకాకుండా అయ్యిండు, లేకపోతే కాలం చేసిండు. ఈ కంపెనీ అట్లే మూతపడి ఖాళీ అనే ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం? ఈ జాగాను దీన్ని ఏం చేయాలి? పొల్యూషన్ తగ్గించాలి, ఎట్ the same time దీన్ని ఏదో రకంగా ఉపయోగించాలి. అప్పుడు ఈ అమెరికాలో ఆస్ట్రేలియా ఉన్న ఆయనకి హక్కులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈయనకు ఒక ఆప్షన్ ఇస్తున్నాం మనం. ఏమని? మీరు కావాలంటే ఇది కమర్షియల్ ఏరియా గురించి అయితే అప్పుడు ఉన్నాయి కదా, దీన్ని రెసిడెన్షియల్ పర్పస్కు మీరు కన్వర్షన్ చేసుకోవచ్చు. ప్రభుత్వానికి ఇంత డబ్బు కట్టి మీరు దీన్ని నివాస సముదాయాలుగా మార్చుకునే అవకాశం ఉంది, ఇండస్ట్రియల్ ఏరియా కాకుండా అని చెప్పేసి వీళ్ళకి ఒక ఆప్షన్ ఇస్తున్నాం. అప్పుడు ఈయన ఇష్టం అది, అమెరికాలో ఆస్ట్రేలియా ఉన్న వాళ్ళ కొడుకు యొక్క ఇష్టమే అది. మళ్ళా అదేం మ్యాండేటరీ కాదు, అది ఐచ్ఛికం, వాళ్ళ ఇష్టం. వాళ్ళు విల్లింగ్ ఉంటే వచ్చి ప్రభుత్వానికి కొంత డబ్బు కట్టి దీనిలో అపార్ట్మెంట్లు కట్టిస్తే ఈ చుట్టూ అపార్ట్మెంట్లే ఉన్నాయి కాబట్టి నో ఇష్యూస్, ఇక్కడ ప్రమాదాలు జరిగే తీవ్రత అనేది తగ్గిపోతుంది.
ఇది hilt policy అంటే గిది. అన్ని కంపెనీలు ఇల్లే నివాస సముదాయాల మధ్యన ఉంటే ఉన్న నివాసాలకు ఇబ్బంది అవుతుంది, ఈ జాగాలు నిరుపయోగంగా ఉంటున్నాయి. ఇవన్నీ తీసుకుపోయి ఓఆర్ఆర్ అవతల, ఇక పట్నం హైదరాబాద్ అవతల గిటెంకలు పెడితే ఇక నో ఇష్యూ, ఏమన్నా కానీ ఇదైతే మొత్తం కమర్షియల్ అయిపోతుంది, అదేమంటారు రెసిడెన్షియల్ అవుతుంది. ఇదే hilt policy. గతంలో మరి కేటీఆర్ కూడా అదేదో పాలసీ తీసుకొచ్చి ఇవన్నీ అమ్ముదామని బాగా చూసిండు, ఇంకా ఆయన డైరెక్ట్ అమ్ముదామని చూసిండు. వీళ్ళన్నా విల్లింగ్ ఉన్న వాళ్ళు ప్రభుత్వాన్ని డబ్బు కట్టు అది రెసిడెన్షియల్ మార్చుడని చెప్పారు. ప్రభుత్వ భూములను ఏం అమ్ముతలేరు వీళ్ళు, ఓన్లీ యాజమాన్య హక్కులు ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశాలు ఇచ్చారు. ఇక ఇది hilt policy అంటే గిది, మీకు క్లియర్ అర్థమైంది అనుకుంటున్నా. సో పూర్తి యాజమాన్య హక్కు ఉన్న వారి భూములనే కన్వర్షన్ చేస్తున్నాం. హిల్ట్ పాలసీలో పైసా అవినీతికి ఆస్కారం లేదు. ప్రభుత్వానికి 10,000 కోట్ల ఇన్కమ్ 2023లో జీవో 19తో ప్రైవేట్ వ్యక్తులకు హక్కులు కల్పించింది గత బీఆర్ఎస్ సర్కారే. చూసిరా, 2023లో జీవో 19 తోటి ఈ ప్రైవేట్ వ్యక్తులకు హక్కులు కల్పించింది గత బీఆర్ఎస్ సర్కారే అన్నట. ఈ నగరం నడిబొడ్డున్నటువంటి కంపెనీలకు యాజమాన్య హక్కులు కల్పించింది ఎవరు? బీఆర్ఎస్ సర్కారే. బీజేపీ నేతలు అప్పుడు ఎందుకు మాట్లాడలేదని ప్రశ్న. అక్రమ భూమి కేటాయింపులపై విచారణ తప్పదని హెచ్చరిక. అసెంబ్లీలో హిల్ట్ పాలసీపై చర్చ సందర్భంగా మంత్రి ప్రసంగం. సో ఎంత డబ్బులు వస్తాయో కూడా చెప్పారు. లేపారు ఏమి వెళ్ళా లేదు చెప్తా మీకు ఎట్లా 10,000 కోట్ల ఆదాయం లెక్కలు ఎట్లా, ఈ 10,000 కోట్లు రాష్ట్రానికి ఎట్లా వస్తాయో కూడా చెప్పారు లెక్క చూడండి. మన hilt policy ద్వారా హిల్ట్ పాలసీలో 54% ఏరియా, అంటే ఇప్పుడున్న వీళ్ళు ఏదైతే hilt policy ప్రకటించారో అక్కడ 54% ఏరియాలో సుమారు 2560 ఎకరాలేమో ఎస్ఆర్ఓ రేట్లో, అంటే సబ్ రిజిస్టార్ ఆఫీస్ రేట్లో 30% చెల్లించాలి వాళ్ళు. తర్వాత దాంతో ఖజానాకు 4,454 కోట్లు వస్తాయి. మిగిలిన ఏమో 2,180 ఎకరాలేమో ఎస్ఆర్ఓ రేట్లో 50%కి వస్తాయి. సో దీంతో ఇక్కడ ప్రతి ఎకరానికి 2.9 కోట్ల చొప్పున ప్రభుత్వానికి 6,332 కోట్లు వస్తాయి. ఇలా మొత్తంగా 10,776 కోట్లు hilt policy ద్వారా ప్రభుత్వానికి సమకూరుతాయని అంచనా వేసారు. క్లియర్ విత్ స్టాటిస్టిక్స్ వచ్చారు వాళ్ళు అసెంబ్లీ. ఇక ప్రధాన ప్రతిపక్షం అయితే తోక ముడుచుకొని పారిపోయారు. ఇక దాని ముచ్చట పక్క పెట్టేద్దాం.